నెక్స్ట్ ప్రోమోలో మాయాని పెళ్లి చేసుకోబోయే రాహుల్ మాయా వాళ్ళ ఆఫీస్ ముందుకు వచ్చి మాయా స్నేహితురాలు తను తన ఆఫీస్ లో వర్క్ చేసే శ్రీకర్ని ప్రేమిస్తుంది అని చెప్పిన మాటని తలుచుకుంటూ మాయ నుండి శ్రీకర్ని ఎలాగైనా దూరం చేయాలి అని అనుకుంటూ ఇక రాహుల్ ఆఫీస్ లోకి వెళ్తూ ఉండగా అదే సమయానికి శ్రీకర్ కాఫీ తీసుకొని తాగుతూ రాహుల్ ని చూసుకోకుండా డాష్ ఇస్తూ వస్తూ ఉంటాడు. దాంతో కాఫీ అన్ని కూడా రాహుల్ షర్ట్ మీద పడతాయి. కప్పు కూడా కింద పడిపోయి పగిలిపోతుంది. ఇక దాంతో శేఖర్ షాక్ అవుతూ ఉంటాడు. రాహుల్ చాలా సీరియస్ గా శేఖర్ ని చూస్తూ నా షర్ట్ మీద కాఫీ ఎందుకు వేశావు అని అడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడికి అవని వచ్చి చూస్తూ ఉంటుంది. నేను నీ కాబోయే బాస్ నని తెలిసి కూడా కాఫీ వేసావంటే నీకెంత బలుపు అని రాహుల్ శేఖర్ ని అంటూ ఉంటాడు. అందులో అవని కలగ చేసుకుని ఎక్స్క్యూజ్ మీ సార్ అని దగ్గరకు వచ్చి మైండ్ your language sir అని అవని వార్నింగ్ ఇస్తూ ఉండగా నాకే వార్నింగ్ ఇస్తున్నావా నువ్వు అని రాహుల్ అంటాడు. I'm general manager of this company అని అవని అంటుంది. వీడిని అందరి ముందు కొడతాను, నువ్వేం చేస్తావో చేయి చూస్తాను అని చెప్పేసి అంటూ రాహుల్ చాలా కోపంతో రగిలిపోతూ శేఖర్ ని కొట్టబోతూ ఉంటాడు. అందులో అవని అడ్డుకోబోయే లోపే మధ్యలోకి మాయా వచ్చి రాహుల్ చేతిని గట్టిగా పట్టుకొని అడ్డుకుంటుంది. దాంతో అవని శేఖర్ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. రాహుల్ మాత్రం షాక్ అవుతూ ఉంటాడు.